ఎట్లా
క్యాన్వాస్ చేసి మా అప్లికేషన్ తీసుకుంటారు. మీరు కూడా క్లీన్ మాకు.
ఎట్లా ఎట్లా ఇంత పెద్ద ప్రోగ్రాంలో దివాకర్ రెడ్డి గారి ప్రోగ్రాంలో లేదు. అయినా కానీ మేము అడగలేదు, ఎవరిని అడగము, అవసరం లేదు. పేపర్ కాదు ఇది, గుద్ద దురుసుకుంటే కూడా పనికిరాదు. నల్లగా అవుతుంది గుద్ద దురుసుకుంటే, తెల్ల పేపర్ అయితే ఏం కాదు, గుద్ద దురుసుకుంటే కూడా పనికిరాదు. మా ఊర్లో గ్రెనైట్ ఫ్రీ, గ్రానైట్ ఫ్రీ మా ఊర్లో ఎంత కావాలని ఇస్తారు, ఎంత దౌర్జన్యం కాదు, బాగా తెచ్చిస్తారు. ఇదైతే ముడ్డి దురుసుకుంటే కూడా పనికిరాదు, నల్లగా అవుతుంది కాబట్టి. ప్రింట్ కదా. ఇప్పుడే రాజే ప్రయత్నంలో డిఎస్పీ గారు వచ్చారు కాబట్టి వాళ్ళే చేసుకుంటారంట, సంతోషం. నాకు ఎట్లా తెలుసు, నా కాన్స్టిట్యూన్సీలో గ్రైండ్ దయచేసి చూపిస్తాను. మొన్ననే వచ్చిపోయారు కొందరు కాంట్రాక్టర్లు ఉన్నారు, చాలా మంది పర్సంటేజ్ ఇస్తారు, తీసుకోవడంలే. అందుకే ఈ నడవ నేను మొదలు పెట్టా, రాసుకోండి బాగా, నేను మొదలు పెట్టా, లంచం తీసుకుంటే. ఎస్, నేను కూడా లంచం తీసుకుంటా. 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 నేను ఒకటి సాధ్యాకుంటే నా కాన్స్టిట్యూన్సీ ఇంప్రూవ్ కాదు. రాసుకోండి, రాసుకుంటారేమో. దాంట్లో ఎవరో ధైర్యం ఉంటే రమ్మని చెప్పమన్నా. Yes, I take money. దేశంలో ఆంధ్రప్రదేశ్లో డబ్బులు లేవు, ఏం లేవు, రూపాయి లేదు. ఎట్లా ఇంప్రూవ్ అవుతాయి? ఎందుకు చేసుకోకూడదు?